హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? డైలీ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకున్న నెక్స్ట్ డే నుంచే నాకు ప్రాబ్లం వచ్చింది ఎడిటింగ్లో, అందుకనే వీడియోస్ అయితే లేట్ అయిపోయాయి. ఇంకా చూడండి, ఇక్కడ ప్రిపరేషన్ అయితే నేను ఎందుకు చేస్తున్నాము, ఏంటి స్పెషల్ ఏంటి అనేది నేను చెప్తూ ఉంటాను, వీడియో చూసేయండి. ఇక్కడ వచ్చేసేసి చెక్కలు అయితే చేస్తున్నాము. కేజీన్నర పిండి అండి, మొత్తం 3 కేజీలు పిండి అయితే పట్టించాము. కేజీన్నరకి కొంచెం ఎక్కువ, అంటే కేజీ ముప్పావు వరకు దీనికి తీసుకున్నాము, మిగతాది వేరే దానికి చేస్తామన్నమాట. ఇందులో మొత్తం చక్కగా ముందు రోజే కడిగి చక్కగా బియ్యాన్ని మిల్లికి అది పెట్టేసేసి ఇచ్చేసిన తర్వాత జల్లెడ పట్టేసేసి అందులోకి చాప్ చేసుకున్న కరివేపాకు వేసుకున్నాం. ముందుగా పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాం అనమాట. శుభ్రంగా కడిగేసేసి మంచి వాటర్ తోటి నానబెట్టుకున్నాం. ఇంక ఇందులో మెయిన్గా ఇందులో బాగా టేస్ట్ తెచ్చేది ఏంటి అంటే బటర్ అనమాట. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు కదా. ఈ రెసిపీ అయితే నేను చెప్పినట్టు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నాకు నచ్చి నేను చేపిస్తున్నాను అనమాట. మా అత్తయ్య గారు అనమంటే మా అత్తయ్య గారు చేస్తున్నారు. ఇంకా నాకు ఇంత పిండి వంటలు అవి చేయడం అనేది నాకు తెలియదు, ఇంకా అందుకనే అత్తయ్య వచ్చారు. ఇంకా చూడండి, మొత్తం జల్లెడ పట్టేసిన పిండిలోకి సరిపడగా సాల్ట్ వేసుకున్నారు. చాప్ చేసిన చిన్న చిన్నగా చాప్ చేసిన కరివేపాకు వేశారు, ఫ్రెష్ కరివేపాకు. నానబెట్టి ఉన్న పెసరపప్పు కూడా వేశారు. కొంతమంది పచ్చిశనగపప్పు వేసుకుంటారు, కానీ ఇది కొంచెం బాగుంటుంది కదా, కమ్మగా ఉంటుంది, అది కమ్మగానే ఉంటుంది, ఇది కూడా బాగుంటుంది, పిల్లలు తింటారు కదా అన్నట్టు వేసాము. ఇంకా ఇందులోకి వచ్చి ఏమేమి వేస్తామనేది చెప్తాను చూడండి. ధనియాలు బాగు చేసేసారు అవి, వెల్లుల్లిపాయ, ధనియాలు, అల్లం, జీలకర్ర ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోండి కోర్స్గా. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా తొక్కేం తీయొద్దు, పీల్ అవుట్ ఏం చేయకుండానే వేసేసుకోండి. ఇంకా ఇది కారానికి సరిపడగా పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిరపకాయల వరకు వేసారు, ఎందుకంటే ఇప్పుడు పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, మనం పిండిని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. 10 పచ్చిమిరపకాయల వరకు వేశారు. వేసి అలా తుంచేసుకుని మొత్తం మిక్సీ అయితే చేసేసుకున్నాం. మనకి వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, పిండిలోనే కలుపుతాం కాబట్టి. చూడండి, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేసి మిక్సీ చేసేసి ఇంకా అందులో మొత్తం అంతా కూడా పిండిలో కలిపేసుకున్నాం అనమాట అండి. బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీ, అప్పటి వరకు వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. మనకి బటర్ కూడా వేశారు, దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఒక 150 గ్రామ్స్ వరకు బటర్ అయితే వేశారు. ఇది మనం ఏమి మెల్ట్ ఏం చేయించట్లేదండి, అంటే కరిగించట్లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటే మనం చేత్తో అది కలుపుతున్నప్పుడే ఆల్మోస్ట్ అలా అదంతా కూడా మెల్ట్ అయిపోతుంది బటరు.
నేను ఇంకా బయటికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట అండి. అమూల్ బటర్ తీసుకొచ్చాను, ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాను. ఇంకా సంగం అంటే చాలా చాలా బాగుంటుంది ప్రోడక్ట్స్, మిల్క్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా తీసుకొచ్చాను. ఇంకా ఇందులో చూసారు కదా పిండి, అందులో నానబెట్టిన పెసరపప్పు, ఇంకా సాల్ట్ వేసుకున్నాం సరిపడగా, కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా బట్టరు వేసుకుని మొత్తం అంతా కూడా ఈవెన్గా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ కూడా వేడి చేసిన నీళ్ళు ఏమీ కాదండి, జస్ట్ నార్మల్ వాటరే. ఎందుకు అని అంటే బటర్ వేస్తున్నాం కాబట్టి ఆ క్రంచీనెస్, ఆ క్రిస్పీనెస్ కూడా వచ్చేస్తుంది. ఇంకా వేడి నీళ్ళు ఏమీ అవసరం లేదని చెప్పారు. ఇంకా సరేలే అనేసి ఇంకా ఆంటీకి ఫస్ట్ నుంచి మాకు ఎప్పుడు కూడా స్నాక్స్ ఆవిడే చేసిస్తారు. ఎందుకు మేము అంటే ఏవో చిన్న చిన్నవి అంటే పర్వాలేదు కానీ ఇంత క్వాంటిటీ అయితే నాకు రాదు, అందుకని ఇంకా ఆంటీని పిలిస్తే ఆంటీ అయితే వచ్చారు. ఇంకా చేస్తున్నారనమాట, మొత్తం అంతా కూడా మిక్స్ చేస్తున్నారు. ఈవెన్గా మిక్స్ చేయాలి. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా వాయిస్ పెట్టేద్దాం అనుకుంటే మా పక్కన కొంచెం ఒక అతను బాగా ఫోన్ సౌండ్ పెట్టడం వల్ల అది చాలా డిస్టర్బెన్స్గా ఉంది, రెసిపీ అనేది మిస్ అవుతాము అనేసి క్లారిటీ ఉండదు అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది చాలా చాలా ప్రయాస అండి. అంటే ఇంత పిండి ఎంత టైం పడుతుందంటే చిన్న చిన్నగా చేసి చేయడం అనేది చాలా టైం టేకింగ్. కానీ బయట ఫుడ్ అనేది ఈ రోజుల్లో అంత సేఫ్ కాదు కదండి, అంత హెల్దీ కాదు కదా. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తున్నారు, రీయూజ్ ఆయిల్ అంతా యూజ్ చేస్తారు కదా. మనం అనుకోండి ఫ్రెష్గా, నేనైతే ఒక్కసారి వాడిన తర్వాత అదైతే మళ్ళీ మేము రీయూజ్ చేయమండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి బాగా కాఫ్ అది వచ్చేస్తుంది, ఎందుకు అంత రిస్క్ అనేసి మేము ఎప్పుడు కూడా ఇంకా మళ్ళీ అది యూజ్ చేయమన్నమాట ఇంత వంట చేసిన తర్వాత. ఇంకా అదే మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసి మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం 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 యాడ్ చేసుకుంటూ ఉన్నారు. అలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుని ఒక 10 బాల్స్ కింద ఇట్లా అయితే చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నారు. ఈ మాత్రం గట్టిదనం ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉన్నా కూడా బాగోదు, విడిపోతుంది, చెక్క ఇరిగిపోతుంది, స్టిక్కీగా ఉండదు. సో ఇందులోకి మనం చక్కగా బటర్ వేసాం కాబట్టి మాయిశ్చర్ ఉంటుంది. కానీ మళ్ళీ జాగ్రత్తగా చేయాలండి. ఇవి ఉండలు చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక క్లాత్తో అయితే, ఒక తడి క్లాత్, కొంచెం తడిగా ఉన్న క్లాత్తో అయితే కవర్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా వరిపిండి, అదే బియ్యపిండి ఎప్పుడు కూడా ఈజీగా డ్రై అయిపోతూ ఉంటుంది. అలా డ్రై అయిపోయినప్పుడు గట్టిపడిపోతుంది. గట్టిపడిపోతే చెక్కలు గట్టిగా అయిపోతాయి. అందుకని ఆ మాయిశ్చర్ పోకుండా మనం ఏం చేయాలంటే ఒక క్లాత్తో ఎప్పుడు కవర్ చేస్తూ ఉండాలి. అలాగా చూసారు కదా, చాలా క్వాంటిటీ అనమాట. నిజంగా మీరు నమ్మరు, మేము 9ంటికి స్టార్ట్ చేసాము. అంటే ఆ రోజు నేను 6కి లేచానండి. వీళ్ళకి లంచ్ అది ప్రిపేర్ చేసి వాళ్ళని పంపించేసి తర్వాత మొత్తం ఇంట్లో పనంతా డైలీ వర్క్ రొటీన్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుని ఇంకా ఇదైతే స్టార్ట్ చేసాము. ఇంకా చాలా మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4:30 అండి ఆ రోజు. ఇది ఇంకొక రెసిపీ చేయడానికి మాకు టైం పట్టింది. ఏంటంటే ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరు కదండి, బయట కొన్న ఎంతవరకు నాకైతే నచ్చదు. నేను మా ఇంటికి వస్తున్న చుట్టాలు, సమ్మర్ కదండి, హాలిడేస్ కదా, మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, ఎక్కువ మంది వస్తున్నారు. సో అంతా బయట తెచ్చి పెట్టడం అనేది నాకు ఇష్టం లేదు. డబ్బులది ఏముందండి, బయటైనా తెచ్చుకోవాలి, ఎక్కడైనా తెచ్చుకోవాలి. కానీ మనం చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా మన వాళ్ళకి అని. ఒకసారి చూపిస్తున్నారు చూడండి, మా అత్తయ్య గారు ఒకసారి చూపిస్తున్నారు, ఇలా ఉండాలని నాకు చూపిస్తున్నారు. ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. పెద్ద పొయ్యి పెడదామని స్టార్ట్ చేసాం కానండి, అది వాడక, అంటే కొత్తదేనండి, మేము ఎప్పుడు వాడక కొంచెం గ్యాస్ లీక్ అవుతున్నట్టు ఉంది. అందుకనే మేము ఇంకా ఎందుకు రిస్క్ చేయడం అనేసి, మా వారు కూడా లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా అందుకని రిస్క్ ఎందుకని ఇంక నార్మల్గా మన స్టవ్ మీదే స్టార్ట్ చేసేసాం. ఇంకా స్టార్ట్ చేసేసారు ఆంటీ చేయడం అయితే. ఇంకా చిన్న చిన్నగా బాల్స్ అయితే చేసేసుకున్నాము. చేసేసుకుని ఒకళ్ళు బాల్స్, ఒకళ్ళు ఇలాగ చెక్కలు చేయడం, అలా ఇలా మనం కొన్ని చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ పెట్టుకొని అవి వేయించుకోవడం. మేమైతే సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేసామండి, ఎందుకంటే ఇంట్లో తింటాం కాబట్టి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే ఫామ్ ఆయిల్ యూజ్ చేసామనుకో ఒక 2 డేస్కి తినకపోతే ఒక రకమైన స్మెల్ వచ్చేస్తాయి. సో అలా కాదని మన ఇంట్లో వాళ్ళు, మన చుట్టాలు వస్తున్నారు కాబట్టి ప్రేమతో అయితే నేను చేయించానండి ఇవి. అందుకని బాగున్నాయి, రెసిపీ బాగుంది అని అన్నారని ఇంకా నేను షూట్ చేసుకుంటే బాగుంటుంది కదా, మనకి ఉపయోగపడుతుంది కదా అనేసి చేసుకున్నాం. ఇలా ఎప్పుడైనా సరే మనం తీసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక చక్క మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని, ఎందుకంటే చేతికి మంట రాకుండా వేసుకుని, అక్కడ ఒక ప్లేటు పైన ఒక జల్లెడ బొట్టు లాంటిది పెట్టాను చూసారా, ఆ జల్లెడ బొట్టులోకి వేస్తున్నారు. వేసిన తర్వాత మళ్ళీ అవి తీసుకొచ్చి ఒక పేపర్ మీద అయితే పరిచిన పేపర్ మీద వేస్తున్నాం. ఎందుకంటే అది చల్లారాలి, దానికి ఉన్న నూనె కూడా అది పీల్చుకున్న తర్వాత అప్పుడు మనం డబ్బాకి వేసుకోవాలి.
మనం స్టీల్ డబ్బా అయినా ప్లాస్టిక్ డబ్బా అయినా ఎందులోకైనా స్టోర్ చేసుకోవచ్చు.
ఎయిర్ టైట్గా ఉండే డబ్బా ఏదైనా కానీ, ఎందుకు అనంటే మనం వేడి వేడి ఏమీ వేయట్లేదు కాబట్టి ప్లాస్టిక్ డబ్బా అయినా కూడా ఓకే. ఎందుకంటే ఇలా పేపర్ మీద మనం ఆరపెట్టుకున్న తర్వాత చూసారా మీకు ఆయిల్ కనిపిస్తుంది పేపర్ కంటుకుని. ఆ ఆయిల్ ఏమైతే ఎక్స్ట్రా ఆయిల్ ఆల్రెడీ మనం జాలీ బుట్టలోకి జల్లెడ బుట్టలోకి వేసాము, అందులో ఆల్రెడీ ఆయిల్ కిందకి డ్రైన్ అయింది. మళ్ళీ అక్కడి నుంచి పేపర్ మీద వేసాము, అక్కడ కూడా ఎక్స్ట్రా ఆయిల్ ఏమున్నా కూడా అది పేపర్ పీల్ చేసుకుంది. తర్వాత చల్లారిన తర్వాత మనకి క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇంకా అప్పుడు మనం డైరెక్ట్గా చల్లారిపోయి ఉన్నాయి కాబట్టి ఒక డబ్బాకైతే నేను స్టోరేజ్ ఏమైతే పెట్టుకున్నానో ఆ డబ్బాకైతే వేసేసుకున్నాను. నాకు కేజీ ముప్పావు పిండికి డబ్బాడైతే వచ్చాయండి. చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి, క్రంచీగా ఉన్నాయి. మనం ఈ ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి వేసాం కదా, ఆ స్పైసెస్ కూడా చాలా, ఆ ఫ్లేవర్స్ కూడా భలే తెలుస్తున్నాయి. ఈ పెసరపప్పు కూడా ఇంకా నానబెట్టిన పెసరపప్పు అది కూడా చాలా చాలా టేస్ట్ అయితే ఇచ్చింది. చాలా బాగుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరు ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్.